హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం వంకాయ టమాటా ఇంకా ఎండు రొయ్యల కాంబినేషన్లో ఒక మంచి రెసిపీ చేద్దామండి. దీనికోసం ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని తల ఇంకా తోక తీసి మొత్తం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళలో నానబెట్టుకోండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని వంకాయలు కోసుకుని ఆ ముక్కల్ని అందులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం నానబెట్టుకున్న రొయ్యల్ని వేయించుకోవాలండి. ఫస్ట్ ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కల్ని మగ్గబెట్టుకోవాలండి. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు టమాటాలు వంకాయలు రెండు మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు, తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలిపిన తర్వాత నాలుగు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. రొయ్యలు, వంకాయ ఇంకా టమాటా మొత్తం ఉడికిపోయినాయండి. ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని ఉడకనివ్వాలండి. నాలుగు నిమిషాలు ఇలా ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. వంకాయ టమాటా రొయ్యలు అంతా ఉడికిపోయినాయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా వంకాయ టమాటా ఎండు రొయ్యలు కాంబినేషన్లో సూపర్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.